ఇన్ని అభివృద్ధి పనులు మంజూరు చేయించి తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రతిపక్షాల అక్కసు చూస్తుంటే విచిత్రం అనిపిస్తుంది. గత పది సంవత్సరాల నుండి ఎమ్మెల్యే ఇక్కడ చేసినట్టు ఎమ్మెల్యే ఎటువంటి అభివృద్ధి పనులు చేయకపోగా అతను మాట్లాడే విషయాలను చూస్తుంటే విచిత్రం అనిపిస్తుంది. వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. వాస్తవంగా అంటే వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. ఎటువంటి అభివృద్ధి పనులు వాళ్ళు చేయకపోగా వాళ్ళు చేస్తున్న పనులపై విమర్శలు చేయడం విడ్డూరంగా అనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారిని ఒకప్పుడు కనుక మీరే ఇన్ని అభివృద్ధి పనులు కనుక చేసి ఉండేది ఉంటే కనుక బీఆర్ఎస్ నుంచి టికెట్ మీకే వచ్చేది కదా, ఎందుకు రాలేకపోయింది? ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన మీరు నాలుగు నెలలకే ఎందుకు బర్తరఫ్ చేయబడ్డారు? దాని కారణాలు ఇవాళ వరకు తెలియలేదు. అసలు మీరు అడగలేదు. అడిగితే మీదేం బయటపడుతున్న ఆలోచన మీకున్నట్టున్నదే పటం. నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఇన్ని పనులు చేస్తుంటే మీకు ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు రాలేదు? మీకు బర్తరఫ్ ఎందుకు చేశారు? ఇప్పుడున్న పక్షంలో మా మా ఎమ్మెల్యే గారిని రాజీనామా చేయండి, రాజీనామా చేయండి, గెలవండి అంటున్నారు. వాస్తవంగా రాజీనామా చేసినా చేయకపోయినా మొన్న ఎలక్షన్లో ఎంపీ గారితో స్వయంగా ఊరూరు ప్రచారంలో వారు ఒకటే చెప్పారు, నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారాను, అలాగే నన్ను చూసి కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయండి అని అడిగారు. అప్పుడు వచ్చిన ఏడు వందల ఏడు వేల ఐదు వందల మెజార్టీకి బదులుగా మొన్న ఎలక్షన్లో నియోజకవర్గంలో ఏ యాభై వేల పైచిలుకు మెజార్టీతో ఎంపీ గారు మన నియోజకవర్గంలో యాభై వేల పైచిలుకు మెజార్టీ వచ్చినది. అంటే వారు స్వయంగా చెప్పినారు, నేను పార్టీ మారినాను, నియోజక నియోజకవర్గ అభివృద్ధి కోసమే మారినాను, కాబట్టి నన్ను గమనించి ప్రజలు నన్ను నమ్మి ఆశీర్వదించండి అని చెప్తే ప్రజలందరూ కలిసి ఓట్లేసి యాభై వేల పైచిలుకు ఓట్లను కేవలం గణపురం కాన్స్టిట్యూన్సీ పరిధిలో ఇచ్చినారు. ఎక్కడ మీరు పైసలు తీసుకోండి, పదవులు అమ్ముకుంటారు. నాకు తెలిసి మండలాధ్యక్షుల పదవులు, గ్రామాధ్యక్షుల పదవులు కూడా అమ్ముకుంటారు మీరు. దళిత బంధు, దళిత బాంధవుడు అంటారు మీరు. దళిత బంధు దళిత బంధు మీద ఎంతమంది దగ్గర పైసలు వసూలు చేసారు? ఈ ఆటికి కూడా నా దగ్గర కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు మా విలేజ్లలో కూడా కొంతమంది విలేజ్లలో ఈ ఆటికి కూడా పైసలు మీరు ఇవ్వలేదు, ఇంకా రిటర్న్ ఇవ్వలేదు. ఇప్పిస్తామని దళితుల దగ్గర పైసలు తీసుకున్న చరిత్ర మీద అయితే మా నాయ మా నాయకుడు మా నాయకుడు అని ఇలా గర్వంగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే నాకు అతి కొద్ది పరిచయాల్లో ఇవాళ నేను ఆటాన బిల్ అయ్యకుండా మండ మండలాధ్యక్షుని పోస్టులో ఉన్న నేను నా భార్యను మార్కెట్ చైర్మన్గా చేసుకోగలిగిన. ఉప ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉంది అంటున్నావు నాకు. నీకు కనీసం పరిపాలన అనుమతులు, టెండర్లకు పోయిన వాటిని కూడా నీకు కనీసం అవగాహన లేదంటే ఎంత విచిత్రం ఇది. అర్థమే కాదు, అసలు పరిపాలన అనుమతులు వచ్చినాయి, టెండర్లు పిలిచారు, కాల్ఫా చేసారు, నాలుగు రోజుల్లో వర్క్లు మొదలు పెడతారు. ముఖ్యమంత్రి వచ్చి ప్రారంభించిపోయిన పనులను వాటికి నాలుగు రోజుల్లో ప్రారంభించి పద్దెనిమిది నెలల కాలంలో పూర్తి చేస్తానని అంత పెద్ద బహిరంగ సభలో అంతమంది ప్రజల ముందర, ముఖ్యమంత్రి ముందర, మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ముందర ఎమ్మెల్యే గారు చేసి చెప్పినారు. దాన్ని కూడా అవహేళన చేస్తూ మాట్లాడడం అసలు నీకు ఎవరు నేర్పింది ఈ సా ఈ సాంప్రదాయాన్ని? ఎవరు చెప్పారు ఇట్లా మీరు చెప్ప ఇంత మాట్లాడి ఇంత కేవలం ఈ ఫీల్డ్లో ఉండాలని, ఇక్కడ ఉండాలి, లేకపోతే ఎవరు కాంటాక్ట్లేరని స్టేషన్ ఘనపూర్లో మీరు ప్రెస్ ప్రెస్ మీట్ చెప్పే ధైర్యం లేదు నీకు. హన్మకొండలో ఎక్కడో ఉండి ప్రెస్ మీట్ పెడతాను ఈ విషయం గురించి. ఘనపూర్లో జరిగిన సభ గురించి హన్మకొండలో ప్రెస్ మీట్ పెట్టడం ఏంది? ఇక్కడ పెట్టి చెప్పాల్సి ఉంటే గంతమంది సభ వచ్చారు, సభ సక్సెస్ అని అన్ని పేపర్లు భారీగా రాస్తే, భారీ భారీ సక్సెస్ అయిందని రాస్తే నువ్వు అటర్ ఫ్లాప్ అంటావు. ఇప్పటికి కూడా మీ యొక్క బుద్ధి మార్చుకోవాలి. ఎన్హెచ్ఏఐ గురించి మాట్లాడతాడు, నాకు అర్థం కాదు. ఈయన ఎన్హెచ్ఏ ఎప్పుడు శాంక్షన్ అయింది? నువ్వు చెప్తే శాంక్షన్, ఎమ్మెల్యే చెప్తే ఎన్హెచ్ఏ శాంక్షన్ చేస్తుందా? ఓ జాతీయ పరిధిలో ఉన్న రోడ్లు కూడా ఎట్లా శాంక్షన్ చేస్తుందో తెలియదు నీకు. ఒక ఎమ్మెల్యే చేసినావు, ఉప ముఖ్యమంత్రి చేసినావు. కాన్స్టిట్యున్సీలో ఎవరు ఎవరు మంజూరు చేసిరు? ఏడు రిజర్వాయర్లు కట్టినాం. ఎవరు కట్టిరు? బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిందా? అప్పుడున్న టీడీ ప్రభుత్వంలో ఉన్న కడియం శ్రీహరి గారు రూపకల్పన చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది ఏడు రిజర్వాయర్లు. రిజర్వాయర్లు కట్టి కాలువలు పూర్తి చేస్తే దాంట్లో నీళ్లు ఇడిచిన చరిత్ర మీది. పిడికడు మట్టి మీరు తీయలేదు, మమ్మల్ని కాదు అన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం కాలువలు కంప్లీట్ చేసింది, రిజర్వాయర్లు కంప్లీట్ చేసింది, అన్ని అన్ని తీసుకొచ్చి కేవలం నీళ్లు ఇడిసే సమయానికి తెలంగాణ వచ్చి నీళ్లు ఇడిసే బాధ్యత తీసుకున్నారు మీరు. ఎక్కడ ఒక్కొక్క తట్టె తట్టెడు మట్టి తీసిరో చెప్పండి. రండి కూర్చుందాం, చర్చ పెట్టండి. ఎక్కడ తట్టె ఎక్కడ తట్టెడు మట్టి తీసిరో చూద్దాం. మీకు ఏ కాలువలో తట్టెడు మట్టి తీసిరు మీరు? నేను చూపెడతా, నాకు సాక్ష్యాలు ఉన్నాయి. దేవాలకు దేవాలకు ఏడు రిజర్వాయర్ నేను తెచ్చినా అని చెప్తున్నావే, అప్పుడు నువ్వు ఏ పార్టీ? కనీసం సిగ్గుండాలి కదా చెప్పుకోవడానికి. ప్రజల పిచ్చోళ్ళా నువ్వు చెప్పిందని నమ్మడానికి? ఏ రిజర్వాయర్ నీ హయాంలో పూర్తయిందో ఒకటి చెప్పండి. ఏ కట్ట నువ్వు ఏ కట్ట నువ్వు చేస్తే పూర్తయిందో చెప్పండి. ఏ కాలువలో నువ్వు తట్టెడు మట్టి తీసినా చెప్పండి. నువ్వు కాలువల పట్టి నడుస్తున్నావే, అంతకుముందు ఎప్పుడైనా నడిచినావు కాలువల్ల? రోడ్ల పట్టి కోలాలు కోలాల కోలాటాలు వేసుకొని తిరిగా నీకు కాలువల పట్టి నడిచే ఎప్పుడైనా చూసిరా జనం ఎప్పుడైనా? నేను చేసేవాడికి అభివృద్ధి చేస్తా అని ముందుకు వచ్చిన నాయకుడికి నాలుగు సంవత్సరాల టైం, ఇంకా ఐదు సంవత్సరాల టైం ఉన్నది. వెన్నుదాన్ని వెన్ను వెన్నంటుండి ప్రోత్సహించి నియోజకవర్గ అభివృద్ధిపై కోట్లాడమని ఇంకా ప్రోత్సహించాలి. అటువంటిది కాళ్ళలో కట్టబెట్టి కింద పడేస్తాం, నువ్వు పోయిందిగా గెలువు, నువ్వంతా నువ్వు నీకంతా గెలిపించాలని ఆలోచన ఉంటే నువ్వు ఎక్క ఆ రోజు ఎక్కడ పోయినావు? గన్పూర్ పట్టుకొని తిరగలేదు ఎందుకు ఎంపీ ఎలక్షన్లలో? గన్పూర్ పట్టుకొని నువ్వు కూడా ఊరు ఊరు తిరగాల్సి ఉండే కదా, ఏ ఎక్కడ తిరగలేదు ఎందుకు? ఎంపీ ఎలక్షన్ ఎక్కడ అవపడలేదు ఎందుకు?
ఈరోజు మాట్లాడుతున్నావు నువ్వు. ఆ రోజు తిరిగి ప్రతి ఊరు తిరిగి ఈ విషయాన్ని ప్రచారం చేయాల్సి ఉంటే కదా ఆ రోజు ఎడమైనడు. అదే మా ఎమ్మెల్యే గారు స్వయంగా నా బిడ్డ కూతురు నిలుస్తున్నది, దీని పార్టీ మారినా కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే మారినా అని స్వయంగా చెప్పి ఓట్లు వేయించి ఓట్లు నాకేయండి, నా బిడ్డ మీకు గెలిపియండి, నేను మీకు నియోజకవర్గానికి అభివృద్ధిలో సహాయపడతా, అభివృద్ధిలో సహాయపడుతుంది, నాకు అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని స్వయంగా చెప్పే కదా ఎమ్మెల్యే గారు ప్రతి ఊరు తిరిగింది.